కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో తెరపైకి బల్లం సుధీర్ పేరు వచ్చింది. కేసిరెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న బల్లం సుధీర్ ఏపీ లిక్కర్ స్కామ్ లో కేసిరెడ్డి తర్వాత అతని పాత్రే చాలా ముఖ్యమని చెప్తూ ఉన్నారు. కేసిరెడ్డి లిక్కర్ లావాదేవీలన్నీ కూడా సుధీర్ ద్వారానే జరిపినట్లుగా సమాచారం. కేసిరెడ్డి సుధీర్ కలిసి అక్రమంగా కోట్ల రూపాయలు సంపాదించినట్లుగా ఆరోపణలున్నాయి. ఏపీ తెలంగాణలో ఇసుక దందాల్లో సుధీర్ పాత్ర ఉన్నట్టుగా కూడా గుర్తిస్తున్నారు. బల్లం సుధీర్ ఎవరో అన్న విషయంపై ఇప్పుడు కూపీ లాగే పనిలో ఉన్నారు సిట్ అధికారులు. కేసిరెడ్డి ద్వారా బల్లం సుధీర్ సమాచారాన్ని సేకరిస్తోంది సిట్. మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వసంత్, అసలు ఎవరి బల్లం సుధీర్? అతని కోసం గాలింపు కొనసాగుతోందా? అతని గురించిన ఎలాంటి సమాచారం ప్రస్తుతం బయటకు వస్తోంది?
సో ప్రస్తుతం సిట్ అధికారులు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని పూర్తిగా విచారిస్తున్నారు. రాత్రంతా విచారించారు. అనంతరం ఎవరైతే మీరు చెప్పినటువంటి సుధీర్కి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా సేకరించే పనులు అయితే నిమగ్నమయ్యారు. దాదాపు గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ నెట్వర్క్కు సంబంధించి వసూళ్ల నెట్వర్క్కు సంబంధించి రాజశేఖర రెడ్డి కీరోలు పోషించారని ప్రధానటువంటి ఆరోపణ. ఆ విజయసాయిరెడ్డి ఇదే అంశాన్ని చాలా స్పష్టంగా సిట్ అధికారులు అయితే తన స్టేట్మెంట్లో చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇటు కసిరెడ్డి రాజశే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డితో ఒక్కరితో ఇదంతా సాధ్యమయ్యే పని కాదు కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో ఎవరెవరు ఉన్నారనే కోణంలో ప్రస్తుతం సిట్ అధికారులు కూపి లాగే పనిలో ఉన్నారు. ప్రస్తుతం నిన్న రాజశేఖర రెడ్డిని సిట్ అధికారులు అదుపులో తీసుకున్నారు. రాత్రి విచారించారు. మళ్ళీ ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి కూడా విచారణ ప్రారంభించారు. ఈరోజు విచారణ మొత్తం పూర్తయిన తర్వాత ఆయన స్టేట్మెంట్ను రికార్డ్ చేసి ఆయన కోర్టులో హాజరుపరిచేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇక రాజశేఖర రెడ్డి అరెస్టుకు సంబంధించి వారి కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే సమాచారం అందించారు కాబట్టి ప్రస్తుతం ఈ కేసులో మొత్తం పాత్రధారి సూత్రధారి మొత్తం కూడా రాజశేఖర రెడ్డి కన్సర్న్లోనే జరిగిందని ప్రధానమైనటువంటి ఆరోపణ. ప్రస్తుతం ఆ దిశగానే విచారణ జరుగుతోంది. ప్రస్తుతం ఆయన నుంచి వివరాలు రాబట్టే పనిలో సిట్ అధికారులు నిమగ్నమయ్యారు. సుదీర్ఘంగా విచారించబోతున్నారు. ఇప్పటికే మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ ఉండగా వారి విచారణకు హాజరయ్యారు. సాయిరెడ్డి తనకు తెలిసినటువంటి అన్ని అంశాలను కూడా చాలా స్పష్టంగా ఆ సిట్ ఎదుట వెల్లడించినటువంటి నేపథ్యంలో ఆ సాయిరెడ్డిని విచారించిన తర్వాత రోజే మిథున్ రెడ్డి కూడా విచారణకు హాజరయ్యారు. మిథున్ రెడ్డి కూడా అందుకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా సిట్ అధికారులు ఎదుట వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. తాజాగా కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఈరోజు విచారణకు హాజరవుతానని సిట్ అధికారులకు సమాచారం ఇచ్చిన తర్వాత ఆయన్ను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇటు సిట్ అధికారులు అదుపులో తీసుకున్నారు. నాటకీయ పరిణామాల నడుమున తాను విచారణకు వస్తానని చెప్తున్నప్పటికీ ఎందుకు అరెస్ట్ చేశారంటూ కూడా నిన్న కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. అయినప్పటికీ కూడా ఆయన అరెస్ట్ చేస్తున్నట్టు కూడా వారి కుటుంబ సభ్యులకు కూడా సమాచారం అందించారు. ప్రస్తుతం ఆయన్ను అదుపులోకి తీసుకొని సిట్ కార్యాలయంలో విచారిస్తున్నారు. రాత్రంతా కూడా విచారించారు.
రైట్
వివరాలు రాబట్టే పనులు ఉన్నారు. అసలు వసూలు నెట్వర్క్ లిక్కర్ కేసులో వసూలు నెట్వర్క్ సంబంధించి ఆయన పాత్ర ఏంటనే కోణంలో మొత్తం వివరాలు రాబట్టే పనులు అయితే ప్రస్తుతం సిట్ అధికారులు సుదీర్ఘంగా విచారణ అయితే కొనసాగుతా ఉంది.
రైట్ వసంత్.